ఉమ్మడి Guntur జిల్లాలో మోంతా బీభత్సం సృష్టిస్తోంది. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో భారీ వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద నీటిలో వాహనాలు ఆగిపోయాయి. కనీసం హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయలేదు అధికారులు. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, మోంతా తుఫాన్ తీరం దాటినప్పటికీ దాని ప్రభావం ఎలా కొనసాగుతోంది? ఇటు మత్స్యకారులకు ఎలాంటి సూచనలు చేశారు అధికారులు? వారిని ఎప్పటి వరకు సముద్రంలోకి వెళ్లకూడదని సూచనలు ఉన్నాయి? ఎంత నష్టపరిహారం జరిగింది? ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి? డీటెయిల్స్ ఏంటి చెప్పండి.
పెద్ద ఎత్తున కూడా గాలులు, పూర్తి స్థాయిలో కూడా సముద్రాలు అలలు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం మన పల్నాడు జిల్లా నరసరావుపేట హైవే దగ్గర మనం ఉన్నాం. నరసరావుపేటకి పూర్తిగా కూడా రాకపోకలు ఆగిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రజాప్రతినిధి డాక్టర్ చదలవాడ అరవింద బాబు మనతో పాటు ఉన్నారు. ఆయన ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా క్షేత్రస్థాయిలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు క్షేత్రస్థాయిలో అక్కడికి చేరుకొని ఎక్కడికక్కడ కూడా రహదారులు పూర్తిగా జలమైనటువంటి నేపథ్యంలో కూడా వాటన్నిటి కూడా మరమ్మతులు కార్యక్రమాలు చేపడతాం. స్వయంగా ఆయన మాటలు తెలుస్తున్నాం. సార్ చెప్పండి, ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా మీరు పర్యటిస్తున్నారు నియోజకవర్గంలో. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కూడా రాత్రి నుంచి కూడా ఆయన ఆదేశాలు చేశారు. ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అధికార యంత్రాంగాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఎలా కొనసాగుతుంది సహాయక చర్యలు?
మీడియా ఛానల్ ధన్యవాదాలు. ముఖ్యంగా 77 తుఫాను, ఈ తుఫాను తర్వాత పెద్ద తుఫాను మళ్ళీ ఇవాళ చూడటం. మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు వాతావరణ శాఖ కూడా చెప్పడం జరిగింది. ఈసారి తుఫాను తీవ్రత ఎక్కువ ఉంది, దాదాపు 30
సెంటీమీటర్ల వర్షం నమోదు అవడం జరిగింది. నర్సరావుపేటలో ఇంతవరకు మేము ఎప్పుడు కూడా ఈ వాగులు ఒక్కరు చూడలేదు. ఇది మొట్టమొదటిసారిగా మేము వాగులన్నీ కొంచెం పొర్లుతున్నాయి. అదే విధంగా ఇరిగేషన్ వాటర్ కానీ వరద కానీ తుఫాను వల్ల అన్ని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మరి కలెక్టర్ గారు కానీ ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు, pawankalyan గారి ఆదేశాల మేరకు మరి ఉమ్మడి కుటుంబ నాయకులందరూ సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం.
అంటే ముఖ్యంగా మన నరసరావుపేట నియోజకవర్గంలో ఏ ప్రాంతాలు నీట మునిగాయి, సహాయక చర్యలు అంటే పునరావాస కేంద్రాలు ఇప్పటికే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రజలకు హెల్త్ పరంగా కూడా డాక్టర్స్ కూడా అందుబాటులో వస్తున్నటువంటి పరిస్థితి, ఎలాంటి చర్యలు కొనసాగుతున్నాయి పునరావాస కేంద్రాలు?
నేను నర్సరావుపేట 34 వార్డు బీసీ కాలనీ ఒకటి లోతట్టు ప్రాంతం అన్నమాట. అదేవిధంగా Chandrababu Naidu colony, SRKT colony, LT Nagar ఇవన్నీ కూడా అయిపోయాయి లోతట్టు ప్రాంతాలు కాబట్టి మరి చుట్టూ ఉన్న వాగులన్నీ కూడా లోతట్టు ప్రాంతాలకు నీరు రావడం జరిగింది. అదేవిధంగా సహాయ చర్యలు కూడా దగ్గర ఉండి కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు చేస్తూ ఉన్నారు. కొంతమందిని ప్రజల్ని ఇక్కడి నుంచి తరలించడం కూడా జరిగింది అనమాట. తాగునీరు కానీ అదేవిధంగా మరి ఆహార పదార్థాలు కూడా కొరత లేకుండా అందుబాటులో ఉన్నాయి. వల్ల ఈ వర్షం ఆగితే కానీ సహాయ చర్యలు చేపట్టడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికి కూడా 4 జేసీబీలు తీసుకొని కలెక్టర్ గారు, మేము, కమిషనర్ గారు మరి ఇక్కడంతా కూడా లోతట్టు ప్రాంతాలు తిరిగి మరి నీటిని నిలబెడతా ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజలను తరలించి వారికి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా.
సార్, అంటే రాత్రి కూడా దాదాపు 4 గంటల పాటు కరెంటు అంతరాయం కలిగింది. ఇటు ఆ సబ్ స్టేషన్ లో కూడా పూర్తిగా నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, 130 kV చెడిపోయిందని కూడా రాత్రి అధికారులు చెప్పినటువంటి పరిస్థితి. వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎందుకంటే విద్యుత్ శాఖ అధికారులు కీలకంగా పనిచేయాల్సి ఉంది.
ఈ దివి తుఫాను జరిగిన నష్టం ఏ విధంగా ఉంది, అడవుల్లో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరిగింది. ఇవాళ మరి వాతావరణ అధికారులు కానీ chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఈ వర్షాల వల్ల 30 సెంటీమీటర్లు మరి నమోదైంది కాబట్టి సబ్స్టేషన్ కూడా నీట మునిగిపోయినాయి కాబట్టి మరి సురక్షిత కొట్టడానికి వాళ్ళు కరెంట్ ఆపేయడం జరిగింది, పీటర్లు కూడా ఆపేయడం జరిగింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు కరెంటు రిలీజ్ చేయడం జరిగింది. సహాయ చర్యలు చేయడంలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు కాపాడుకుంటాము. ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం లేకుండా కాపాడుతాము. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మరి నిర్వాసిత ప్రాంతాలకు వాళ్ళని చేరవేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు పక్కన ఇళ్లలో వాళ్ళకి సహాయం చేయడానికి అన్ని విధాల మీడియా సోదరులు కానీ పోలీస్ సిబ్బంది కానీ
సార్, నిన్న ముఖ్యమంత్రి నారా chandrababu టెలికాన్ఫరెన్స్ లో ప్రజాప్రతినిధులకి, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలా కీలక ఆదేశాలు జారీ చేశారు. పూర్తి స్థాయిలో లీడర్ నుంచి క్యాడర్ వరకు పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు సహాయక సహకారాలు ఉండాలి అని చెప్పి వస్తుంది. సో టెలికాన్ఫరెన్స్ ఎలాంటి సూచనలు చేశారు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan? ఎలా పాటిస్తారు?
అదే తెలుగుదేశం పార్టీ కానీ ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి సహాయ చర్యలు తీసుకుని సిద్ధంగా ఉన్నాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కరోనా టైంలో కూడా దాదాపు 43,000 మందికి మరి నిత్యావసర వస్తువులు సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తుఫాను మరి దృష్టిలో పెట్టుకొని chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా రాత్రి అంతా కూడా సిద్ధంగా ఉన్నాము. రాత్రంతా కూడా మరి కార్యకర్తల నాయకులు అందరం కూడా మరి మా పార్టీ ఆఫీసులో ఉండటం జరిగింది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగిపోతున్నాయి వాటిని రక్షించడానికి జేసీబీని పెట్టుకొని మేము సిద్ధంగా ఉన్నాము. తప్పనిసరిగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అండగా ఉంటామని చెప్పి ప్రభుత్వ పరంగా నారా chandrababu నాయుడు గారు, pawankalyan మాటగా నర్సరావుపేట ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లో ఉంటాను. తెల్లవారుజాము 4 గంటల నుంచి కూడా నేను ప్రజల్లో ఉన్నాను. లోతట్టు ప్రాంతాలను కూడా చూడటం జరిగింది. తప్పనిసరిగా ఈ తుఫాన్ అనే బీభత్సం ఎక్కువ ఉంది కాబట్టి ప్రజలకి కొంచెం ఇబ్బంది జరుగుద్ది, అయినా కానీ వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం.
మున్సిపల్ శాఖ పట్టణంలోనే ఈ విధంగా ఉంది, గ్రామాల్లో కూడా తీవ్రంగా వరద వచ్చే పల్నాడు ప్రాంతం తీవ్రంగా వరద ఉన్నటువంటి నేపథ్యంలో గ్రామాల పరిస్థితి, గ్రామాలు విజిట్ చేశారు.
ఇవాళ ఏంటంటే మండలాలు కానీ గ్రామాల్లో కానీ ఈ తుఫాన్ తీవ్రత చాలా తక్కువ ఉంది, వాగులు లేవు ఎక్కువ. అదేవిధంగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎక్కడ జరగలేదు. ఈ సిటీస్ లో ఏమవుతుందంటే ఆక్రమణకు గురైంది. ఈ డ్రైన్స్ అన్ని కూడా వాటి మీద ఇల్లు కట్టుకోవటం, అదేవిధంగా ప్రభుత్వం యొక్క నియంత్రణ లేకపోవటం, 2019 2024 మధ్యలో విపరీతమైన రియల్ ఎస్టేట్ చేయడం వల్ల ఈ నీటి సరఫరా జరగట్లేదు అనమాట. వాగులు అన్నీ కూడా కూడుకుపోయింది. దీని మీద నియంత్రణ చర్యలు తీసుకుని వాటి అన్ని కూడా మళ్ళీ సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మళ్ళీ ఇప్పుడు బాగా వర్షం పడతా ఉంది, వాళ్ళంతా కూడా డే టైం అంతా వర్షం పడేటట్టు ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మీడియా సోదరులు కూడా ప్రజలకు అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఎమ్మెల్యేగా నేనైతే కూడా 24/7 అందుబాటులో ఉంటాను. వైద్య శాఖ కానీ, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ, అదేవిధంగా పోలీస్ శాఖ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వ్యవసాయ అధికారులు కూడా అన్ని చోట్ల సిద్ధంగా ఉన్నారు. chandrababu నాయుడు గారి ఇచ్చిన ఆదేశాల మేరకు ముందుగానే మరి చెప్పడం జరిగింది కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. ప్రజలు కూడా ఇటువంటి వాతావరణంలో ప్రభుత్వానికి అండగా ఉండడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఈ పరిస్థితి దీపిక మొత్తం మనం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. స్థానిక ఎమ్మెల్యేలు కూడా క్షేత్రస్థాయిలో ఇక్కడ వెళ్తున్నారు. మనం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా వాటర్ నీటి మట్టం వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు Guntur నుంచి వస్తున్నటువంటి హైవే కూడా పూర్తి స్థాయిలో కూడా మరి వాటర్ పూర్తిగా కూడా పెద్ద ఎత్తున కూడా వరద వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం చూసుకోవచ్చు, విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. అదే Guntur కూడా అడ్డుకట్ట పడినటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్స్ లో భారీ సంఖ్యలో కూడా చేస్తున్నటువంటి వరద పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఏదైతే ఈ రూట్ లోంచి రావాల్సినటువంటి వాహనాలకు కూడా పూర్తిగా అక్కడ తాడు కట్టి మరి అక్కడి నుంచి కూడా వేరే రూట్ కూడా మరి కనపడుతుంది. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే మరి ఈ యొక్క రహదారుల నుంచి కూడా ఎక్కడా కూడా మరమ్మతులు చేస్తూ కూడా పూర్తి స్థాయిలో కూడా మరి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎక్కడికక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు మరి ప్రజాప్రతినిధులు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కూడా పూర్తిగా నిమగ్నమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. పల్నాడు ప్రాంతంలో తీవ్రంగా వరద పైనుంచి వస్తున్నటువంటి దుర్గి, అదేవిధంగా మాచర్లకు సంబంధించినటువంటి నియోజకవర్గాల నుంచి కూడా తీవ్రంగా వరద నీరు వస్తుంది. పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ స్థాయి అధికారులు కూడా పూర్తిగా సహాయక చర్యల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan, అదేవిధంగా నారా లోకేష్, హోంమంత్రి అనిత, ఈ నలుగురు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ మానిటరింగ్, రాష్ట్రంలో ఎక్కడ ఏ విధంగా కూడా ప్రజలకి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో కూడా ఎప్పటి వరకు కూడా సహాయక చర్యలు కొనసాగుతుంది. ఆర్టీజీఎస్ సంబంధించి నిన్నటి నుంచి కూడా అటు అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని అప్రమత్తం చేస్తూ ప్రజలు అవసరమైతేనే బయటికి రావాలి, ఏ ఒక్కరు కూడా అవసరం లేదు బయటికి రాకూడదని ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా మోతా తుఫాన్ ప్రజల్ని క్షణం క్షణం ఉడికిస్తుంది. ఎక్కడ ఏం జరుగుతుందో అనే ఒక ఉత్కంఠతో అటు అధికారులు అటు ప్రజాప్రతినిధులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఈ రోజు నైట్ వరకు కూడా ఇదే వరద వర్షం కొనసాగేటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అటు ప్రజాప్రతినిధులు అధికారులు కూడా ఎక్కడ ప్రజలకు ఇబ్బందులు జరగకుండా కూడా సహాయక చర్యల్లో కూడా పూర్తి స్థాయిలో సహాయక చర్యలు కొనసాగుతుంది. ప్రస్తుతం ఇటువంటి తాజా పరిస్థితి.